ఏలూరు జిల్లా కుక్కునూరు మండలం అమరవరం అటవీ రేంజ్ పరిధిలోని వింజరం బీట్లోని కొండపల్లి గ్రామ సమీపంలోని రిజర్వ్ ఫారెస్ట్ లో ఉన్న అటవీ భూమిపై కొందరు కన్నె అడవిలో ఉన్న ముప్పై నలభై ఏండ్ల నాటి భారీ చెట్లను నరికివేసి సుమారు మూడు ఎకరాల భూమిని కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్న స్థానికంగా అటవీ శాఖ అధికారులు పట్టించుకోవడం లేదని పలువురు ఆరోపిస్తున్నారు. రాజకీయ నాయకుల అండతో గ్రామానికి చెందిన కొందరు వ్యక్తులు ఫారెస్ట్ భూమిని కాజేస్తున్నారని, ఇదంతా స్థానికంగా విధులు నిర్వర్తిస్తున్న ఫారెస్ట్ సిబ్బందికి తెలిసే జరుగుతోందని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రిజర్వ్ ఫారెస్ట్ లోని ఏండ్ల నాటి చెట్లను పంటల సాగు పేరుతో కొందరు అక్రమార్కులు నేల కూలుస్తుంటే స్థానికంగా విధులు నిర్వర్తిస్తున్న అటవీ శాఖ అధికారులు అటవీ సంరక్షణ గాలికి వదిలేసి ఆఫీసులకే పరిమితం అవుతున్నారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. స్థానికంగా విధులు నిర్వర్తిస్తున్న అటవీ శాఖ అధికారులు సమాచారం ఇస్తే సమాచారం ఇచ్చిన వారి వివరాల రిజర్వ్ ఫారెస్ట్ లో అక్రమాలకు పాల్పడుతున్న వ్యక్తులకు చెప్పి ఇబ్బందులకు గురి చేస్తున్నారని పలువురు వాపోతున్నారు. అడవులను సంరక్షించాల్సిన అధికారులు.